సరే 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 సరే. సరే, నేను మళ్ళీ చేస్తాను.
మహాపురాత్మి భాష్యకారాయ మంగళం సుధామూలావతీర్ణాయ దోషిరాగిరసూరయే సౌమ్యదే మాతృమయే శేషాం ఛాయాస్తు మంగళం మంగళాశాసనపరైర్మనాచార్య గోవింద. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ సంయః. ఆరాత్తే అగ్నిరస్వారాత్ పరశురస్తుతే.
ఈయన డిపి బంద్ చేయాలి ఒకసారి. ఇలా ఓన్లు బంద్ చేయాలి లైట్లు.
నమశ్చ కృత్సవే రుద్రాయ నమో రుద్రాయ కృత్సవే.
ఇక్కడ ఎవరు ఆపరేట్ చేయాలి? ప్రతిజం గోవిదం వజ్రబాహుంజయంతీంద్రమింద్రరథమాతిష్ఠ గోవిదో
అభిగోత్రాని సహసా సహమానో దాయో వీరశతమన్ ఇంద్రః దుష్కవరం జయంతీనాం మరుతో యంత్రగ్రే ఇంద్రస్య వృష్ణో వరుణస్య
అవసృష్టాపరావత
దేవాసురాసం
మే మయస్య మే.
దేవావిహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః యాశీరస్తు మయి దేవహూతిః దైవ్యాహూతారామనిషన్న పూర్వే విశ్వాస్యామతనువా సూచతామే దేవే
ఏ చిన్న చేయి పెట్టకు, చిన్న కింద మొత్తానికి అవపడదు.
అక్కయ్య నన్ను తీని బావ, నన్ను కవర్ చేయి. బేస్ బంద్ చేసి ట్రబుల్ పెట్టు, బేస్ బంద్ చేయి.
అది ఏంటంటే బోటు ఎటన్నా కొట్టుకపోకుండా ఏంటంటే.
వందలాది ఎకరాలకు సాగునీరును త్రాగునీరును అందిస్తున్నటువంటి మోతి తటాకము శ్రీ లక్ష్మీనారాయణ సమేతుడై అష్టలక్ష్ములతో శ్రీ కపివేణుగోపాలాచార్య కౌశిక్ గారి కరకం లక్ష్మీనారాయణ సమేత అష్టలక్ష్మి దేవాలయ ప్రాంగణం నుంచి తీసుకురాబడ్డటువంటి శంకర్ దంపతులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి కరకములచే ఓడిబియ్యాన్ని సమర్పించవలసింది.
అదండరత్యందావేద్ధాత్తపసోద్యరాదదా. జ్యోతిరహమస్మి జ్యోతిర్భవతి భూమాహమస్మి అహమస్మి వరుణో మాముఖమర్షణస్తస్మాత్ పాపాత్ ప్రముచ్యతే అజో భూమిస్మమాత్మం పారయానద్యో అస్మాన్ వస్తుభిరతి దుర్గాణి విశ్వా ఊష్యపృథ్వీ బహుళాన ఉర్వే భవాదౌకాయతనయాభిషంయోః వృతనాజితాగుం సహమానముగ్రమగ్నిగుం హువేమ పరమాన్ సదస్తాత్ తాం కరుణామిదం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే దశ్యతాం బ్రహ్మణముపహరతి ఏకాధైవ యజమానాయుస్తేజో దధాతి గంగామాత కీ.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీ అంతవాసులంతా కూడా సుఖ సంతోషాలతో తులతూగాలనే సదుద్దేశంతో మోతే గ్రామ సర్పంచ్ గోవింద, గంగమ్మ తల్లి గోవింద గోవింద.
పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాతః మహాలక్ష్మి
ఆహా, ఇది పెట్టుకుంటూ
పరమ భాగవతోత్తములు, ప్రముఖ వాస్తు జ్యోతిష్ శాస్త్ర నిపుణులు శ్రీమాన్ నమ్మి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి సందేశాత్మక మంగళ శాసనాన్ని ఈవేళ తెప్పోత్సవంపై ఇరువురు దేవేరులతో తులతూగున్నటువంటి ఆ భగవంతుని యొక్క అనేక అనేక అద్భుతమైనటువంటి విషయాలను మనకు ఈవేళ వినిపించే భాగ్యాన్ని ఒసగిస్తూ ఉన్నారు.
శంఖచక్ర గదాపాణిం ధ్యాయే లక్ష్మీపతిం హరిం. శ్రీ పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారంగా శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి శ్రీహస్తాలుగా ప్రతిష్ఠ అయినటువంటి యొక్క ఆలయం అష్టలక్ష్మి సమేత శ్రీ లక్ష్మీనారాయణ దేవాలయం సుమారుగా 3 సంవత్సరాల క్రితం ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ముగించుకొని అదే నేపథ్యంలో పాంచరాత్రాగమ ప్రకారంగా బ్రహ్మోత్సవాన్ని నిర్వహించుకునేటువంటి యొక్క స్థితి ఎదిగి ఈ బ్రహ్మోత్సవంలో కళ్యాణోత్సవము, దీపోత్సవము, వసంతోత్సవము, అన్నకూటోత్సవము, విశేషించి ఈ ప్రాంతంలో ఒక నూతనమైన ఉత్సవంగా తెప్పోత్సవం మోతే చెరువు తటాకానికి నైరుతి భాగంలో ఉన్నాడు లక్ష్మీనారాయణ స్వామి. మోత చెరువు తటాకానికి ఈశాన్య భాగంలో ఉంది గంగమ్మ తల్లి. ఈ ఉభయ యొక్క శ్రీమద్ భాగవతంలో చెప్పినట్టుగా ఆమె యోగమాయ, ఈయన సాక్షాత్తుగా పరమాత్మ. అన్నా చెల్లెలి యొక్క సమాగమనమే ఈ తెప్పోత్సవం. అక్కడి నుంచి స్వామి బయలుదేరి గంగమ్మ తల్లికి మంగళాశాసనపూర్వకమైన యొక్క అర్చనలు జరిపించి కోడి బియ్యాన్ని పూయించి ఆ తర్వాత మళ్ళీ స్వామి బ్రహ్మోత్సవంలో ఒక భాగంగా జరిగే ఈ తెప్పోత్సవానికి ఒక అద్భుతమైనటువంటి రూపకల్పన చేసినటువంటి ఒక మహనీయుడు దేవాలయం యొక్క నిర్వాహకులు శ్రీ గరిపెల్లి శంకర శమంత దంపతులు. దానికి తోడుగా ఈ కార్యక్రమాన్ని దగ్గర ఉండి అత్యంతమైనటువంటి ఆగమ శాస్త్ర ప్రకారంగా జరపడానికి కోసం ఏం చేసిన మహనీయులు శ్రీమాన్ వట్టికొండ రామానుజాచార్య స్వామి, ఆ తర్వాత చిరంజీవి కిరణ్ కుమార్, శ్వేత, ఆ దంపతులందరూ పాల్గొని ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో భాగస్వాములైనందుకు ఎంతో ఆనందిస్తూ ఈ తెప్పోత్సవం ద్వారా పరిపూర్ణమైన యొక్క వృక్షాల ద్వారా నదీ నదములన్నీ కూడా సమగ్రంగా సమృద్ధిగా నిండి పంట పాడి జనం యొక్క ఆనందానికి దోహదం కలిగేట్టుగా చేస్తూ సమృద్ధమైనటువంటి యొక్క శ్రీ శ్రేయస్సుతో ఒక అద్భుతమైన శాంతి జీవనం జనానికి కలగాలని ఈ ఉత్సవంలో ఉండే యొక్క ఆంతర్యం కనుక ఈ ఉత్సవ ప్రభావం చేత సమస్తమైన భక్త లోకానికి, భాగవత లోకానికి, భక్తులందరికీ కూడా ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య అభివృద్ధి జరుగుతుందని ఆగమశాస్త్ర నిర్ణయం కనుక అందరికీ అన్ని అద్భుతమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ.
రేపు ఒక ప్రతిష్ట ఉంది శమంతమ్మ. ఇవాళ వెళ్ళి
అనేక అనేక శుభాలు కలగచేయాలని, వారి కుటుంబాలన్నీ కూడా ఆయువును, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, అఖండమైన కీర్తితో తొలదూగాలని జై శ్రీమన్నారాయణ. జై జెండములను మోసే ఆ ఆదిశేషుని యొక్క తల్పంపై స్వామి విహరిస్తూ మనందరినీ కూడా సుఖశాంతులతో తులగాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన వారి యొక్క
స్వామి గోవింద. బలం మనోరథ బలం శాంతి ప్రయచ్చ మే అనేన లక్ష్మీనారాయణ ప్రియతాన్నమా.
दयानुदया कृपयैव त्वया भवितव्यमुने मयि जगतो जननी कृपया क्रियता
జై శ్రీమన్నారాయణ.
బ్రహ్మోత్సవాలు నాలుగవ రోజు తెప్పోత్సవం జరుగుతున్నది. తెప్పోత్సవంలో వేణుగోపాల ఆచార్యులు గారు, యజ్ఞాచార్యులు గారు, స్వామివారు అందరూ ఇప్పుడు మొదటి తటాకం వెళ్ళి అక్కడ గంగమ్మ దేవికి ఓడిబియ్యం పోసి తిరిగి వస్తున్నాము. ఈ రోజు చాలా మంది భక్తులు మోత తటాకంలో వేల మంది వచ్చారు. వారందరికీ కృతజ్ఞతలు. మరియు జగిత్యాల కూడా చాలా మంది భక్తులు వచ్చారు. వారందరికీ కృతజ్ఞతలు. ఎప్పుడు ఇలా వచ్చి మా విజయవంతం చేయగలని కోరుతున్నాం.
వేదాంత తత్వజ్ఞం మంత్రమంత్రార్థంగరం శ్రీమన్నారాయణాచార్య రామానుజయతింభజే. అష్టలక్ష్మీనారాయణ స్వామి దివ్యాలయంలో భవ్యంగా, దివ్యంగా, నవ్యంగా విష్ణు పాదోద్భవీకంగానే విష్ణుపాదం నుంచి పుట్టినటువంటి యొక్క గంగ శివుని యొక్క జటాజూటంలో పడి శివుని జటాజూటంలో నుంచి మానస సరోవరంలోకి వచ్చి, మానస సరోవరంలో నుంచి హరిద్వారానికి వచ్చి, హరిద్వారం నుంచి కలకత్తా వచ్చి, కలకత్తా నుంచి మన జగిత్యాల వరకు కూడా వచ్చి ఆ తటాకము నింపి దానిలో స్వామివారు స్వయం విహారం చేసేటువంటి హంసవాహనాల్లో స్వామివారు ఆదిశేషుని మీద ఈ విహారం చేస్తూ జలక్రీడ విహారం చేస్తున్నారు. దాంట్లో దీనికి కావలసినటువంటి యొక్క భక్తులు, మిత్రులు, సఖ్యులు, దీనికి సేవ చేసేటువంటి యొక్క వాళ్ళు అందరూ కూడా దీనికి చాలా శ్రమతో, ఆనందంతో, ఒక ప్రేమతో, ఒక భక్తితో ఈ కార్యక్రమాన్ని నడిపించి విజయవంతం చేసి లోక కళ్యాణం గురించి చేసినటువంటి వారు వీళ్ళందరికీ కూడా జీయర్ స్వామి వారి యొక్క మంగళాశాసనములు పూర్ణంగా ఉండాలని చెప్పని కోరుతూ జై శ్రీ.
ఏదైతే తోక ఉంటుందో ఆ తోక ఈ పడవ అయితే ఆ పడవ పైన ఒక తన శిరస్సు పైన శిరస్సు కింద లక్ష్మీనారాయణను సేవించుకునేటువంటి ఒక భాగ్యం మనందరికీ కలగడం, ఇటువంటి అద్భుతమైనటువంటి ఒక ఆలయం మన ప్రాంతంలో వెలవడం, ఇటువంటి ఉత్సవంలో మనను పాల్గొనడం, మనం పాల్గొనడమే కాకుండా మరి మేము రాలేదండి పాల్గొనలేదండి అని అనుకోకుండా ఉండే వాళ్ళకందరికీ టీవీ ద్వారా మీడియా ద్వారా చూపిస్తున్నటువంటి ఒక ప్రజానికానికి, సేవా సమితి వాళ్ళకి చూపించేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక నిర్వాహకులకు, తెప్పోత్సవంలో పాల్గొన్న భక్తులందరికీ అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణల యొక్క పరిపూర్ణ కృపా కటాక్షము చేత వాళ్ళు అనుకున్నటువంటి ఒక కార్యాలన్నీ అద్భుతంగా నిర్విఘ్నంగా జరగాలని కోరుకుంటూ జై శ్రీ.